Hi friends, welcome back to our channel B N H Agriculture channel. మనం ఈరోజు అయితే ఆదోని మరియు కర్నూలు, అదేవిధంగా మన తెలంగాణ జిల్లా వారీగా పత్తి ధరలు, అదేవిధంగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లోని పత్తి మిర్చి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే రెండు వందల ముప్పై మూడు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే పదమూడు వందల ఎనభై ఐదు క్వింటల్ రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర అయితే నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర అయితే ఎనిమిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది. సో పత్తిలో అయితే ఎటువంటి మార్పులు జరగలేదు. అదేవిధంగా వేరుశనగ చూసుకుంటే లాట్స్ అయితే తొంభై రెండు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఎనిమిది వందల తొంభై నాలుగు క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర అయితే మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల తొమ్మిది వందల ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే ముప్పై ఐదు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఎనభై తొమ్మిది క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నూట ఇరవై రూపాయలకు ఉన్నది. కందులు చూసుకుంటే లాట్స్ అయితే ఎనిమిది లాట్స్ వచ్చినాయి. క్వింటాలు పదమూడు క్వింటలు రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలకు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు మార్కెట్లో వేరుశనగలు, ఆమోదాలు మరియు మొక్కజొన్న కందుల ధరలు తెలుసుకుందాం. సో వేరుశనగలు అయితే కనిష్ట ధర ఐదు వేల ఆరు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వేల తొంభై రూపాయలకు ఉన్నది, తొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల ఎనభై రెండు రూపాయలకు ఉన్నది. మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్ట ధర పదిహేను వందలు, మరి క్వింటల్ గరిష్టంగా పదిహేడు వందల యాభై రూపాయలకు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల ఎనభై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలకు ఉన్నది. సో అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర అయితే ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల రూపాయలకు ఉన్నది. కొత్తగూడెం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల పది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందల పది రూపాయలకు ఉన్నది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి జెండా బాట ఎనిమిది వేలకు ఉన్నది. అదేవిధంగా కొత్త మిర్చి పంతొమ్మిది వేల ఐదు వందలు, అదేవిధంగా ఏసీ మిర్చి పంతొమ్మిది వేల ఏడు వందలకు ఉన్నది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. సో ఇవండి ఈరోజున్న మార్కెట్లోని అన్ని రకాల ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.